ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి కూడా తెలుగుదేశం కార్యకర్తల మీద తరచూ దాడులు జరగడం, హత్యా ప్రయత్నాలు జరగడం, వైసీపీ వాళ్ళు పెచ్చిమీరి వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు ఇన్ని అన్ని కావు. నిన్న రాత్రి రామసముద్రం మండలం, మదనపల్లి నియోజకవర్గంలో రామసముద్రం మండలం కమ్మవారిపల్లి మాజీ సర్పంచ్ వెంకటప్ప మీద హత్యాయత్నం జరిగింది. హత్యాయత్నం చేయించినటువంటి వ్యక్తి ప్రజెంట్ జడ్పీటీసీ రామచంద్రారెడ్డి, వాళ్ళ అనుచరులు. రామచంద్రారెడ్డి ప్రోద్బలంతో అక్కడ అనుచరులు వీళ్ళ మీద హత్యాయత్నం చేస్తే వాళ్ళు చావు బతుకుల మీద ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు, ఐసీయూలో ఉన్నారు. ఇంకా బెంగళూరులో కూడా, నిమ్హాన్స్లో కూడా కొంతమందిని చేర్చడం జరిగింది. దీనికి ఇక్కడ విఫలమయ్యడానికి ముఖ్య కారణం ఎవరంటే అక్కడ స్థానిక ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి రవికుమార్ అనే వ్యక్తి వీళ్ళను రాజీ చేస్తామని చెప్పి స్టేషన్కి పిలిపించి అక్కడ వాళ్ళను బైండ్ ఓవర్ చేసుకుని మేము గలాటాకు పోము అని చెప్పినట్టుగా ముందుగా వాళ్ళను పంపించేసి వచ్చే మధ్యదారిలో వీళ్ళ మీద అటాక్ చేయడము జరిగింది. అంటే పోలీసులు పూర్తిగా భయం లేకుండా విచ్చలవిడితనంతో వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రోద్బలంతో ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తల మీద దాడి జరిగింది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఉన్నతాధికారులు, ముఖ్యంగా పోలీసు ఉన్నతాధికారులు ఈ విషయం పైన సమగ్ర విచారణ జరిపి సంబంధిత ఈ వ్యక్తుల మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.